కాకినాడ రూరల్ తిమ్మాపురం గ్రామ హౌసింగ్ కాలనీలో స్థానిక జనసేన నాయకులు మాదారపు తాతాజీతో కలిసి రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పర్యటించారు ఈ సందర్భంగా స్థానికంగా ఉన్న మహిళలు ఎమ్మెల్యేకు తమ సమస్యలను వెల్లడించుకున్నారు అనంతరం ఆయన మాట్లాడుతూ స్థానిక మహిళలు అత్యధిక మెజారిటీతో మమ్మల్ని గెలిపించారని ప్రచారంలో ముందుగా ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ పథకాలు ఎన్నో ఒడిదుడుపులకు ఓడ్చుకుని అమలు చేయడం జరిగిందన్నారు స్థానికంగా రూరల్ నియోజకవర్గంలో మౌలిక ధ్యేయంగా దృష్టి సారించి ఈ కాలనీ అభివృద్ధి చేయడం జరుగుతుందని స్థానిక మహిళలకు హామీ ఇచ్చారు ప్రధానంగా ఉన్న రోడ్డు డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ప్రారంభించడం లింకు రోడ్డు వేయించడం జరుగుతుందని తెలియజేశారు పాముల బెడద ఎక్కువగా ఉందని మహిళలు తెలియజేసిన సమస్యలపై సంబంధిత అధికారుల ద్వారా సమస్యను పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు అకాల వర్షాలకు పాడైపోయిన వరి పంట రైతుల వద్ద నుండి అధికారులు సేకరించడం జరుగుతుందని రైతులకు అండగా ఈ ప్రభుత్వం ఉంది అని అన్నారు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు నందిపట్టి త్రిమూర్తులు పుల్లా శ్రీరాములు కార్యదర్శి మోహన్ చౌదరి హౌసింగ్ ఏఈ నాగభూషణం సిబ్బంది మాదారపు తాతాజయోత్ సభ్యులు కాలనీ వాసులు సచివాలయ సిబ్బంది ఇతర అధికారులు పాల్గొన్నారు కనపడుతున్నారు అందరికీ నమస్కారం మీ అందరికీ తెలిసిన విషయం తుఫాను అనంతరం భారీ వర్షాల అనంతరం ప్రతి చోట కూడా రైతులు కూడా పెద్ద ఎత్తున నష్టపోయారు ఒక పక్కన రైతులను పరామర్శ చేసుకుంటూ మరో పక్కన కాలనీలు ఏదైతే ఉన్నాయో కాలనీల్లో ఓ చాలా ముంపు ప్రాంతాలకి నీరు నిలిచిపోయినట్టు కాలనీలు అభివృద్ధి నోచుకున్నటువంటి కాలనీలు కాలనీలు అయితే కట్టేశారు కానీ వాటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే పూర్తి జనరల్గా ఎక్కడైనా సరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేస్తారు గవర్నమెంట్ ఇంకిత జ్ఞానం అది ఎందుకంటే నువ్వు లేఅవుట్ ఒక లేఅవుట్కి అప్రూవల్ ఇవ్వాలంటే ఆ లేఅవుట్ రోడ్డు వేసి కాలువ కట్టి కరెంట్ కరెంటు స్తంభం ఇస్తేనే కానీ గవర్నమెంట్ అప్రూవల్ ఇవ్వదు అంటే దాని అర్థం ఏంటి నివాసయోగ్యం అయితేనే దానికి అప్రూవల్ ఇస్తారు అంటే అలాంటి ఈ వాళ్ళే ఉంది ఇక నివాస నివాసయోగ్యం కాకుండా అప్రూవల్ ఎలా ఇచ్చారు అన్న దాని మీద ఒక ప్రశ్నలు తెస్తూ ఉంది అట్లాగే రోడ్లు వేసేమని చూపుతూ ఉన్నారు భవన నిర్మాణం పదాలూకా మెటీరియల్ తీసుకొచ్చి రోడ్ల కింద పరిచేసి సరిపెట్టడం జరిగింది కానీ ఎంబుకుల్లో చూస్తే రికార్డింగ్ హెల్మెంట్ కనపడతా ఉన్నాయి ఈ రోడ్లు ఎంతవరకు వేసేటో దాని మీద తగిన విచారణ చేస్తాం కొంచెం లబ్ధిదారుల్లో కూడా చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది అది ఏ స్థాయి వరకు లిటిల్ స్థాయి దాకా ఇస్తూ బేస్మెంట్ స్థాయి దాకా ఇస్తున్నారా స్లాబ్ వేసి దాకా ఇస్తా ఉన్నారు అంటే అలాగే అర్బన్కి రూరల్కి కూడా ఒక లిమిటేషన్స్ లక్ష యాభై తొమ్మిది వేలు అయితే రోడ్లని రెండు లక్షల యాభై వేలు అయితే అర్పరణించి చెప్తా ఉన్నారు అది పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టడం పెట్టడం జరిగింది వారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది అప్పటికే ఆ విషయం ఆయన దగ్గర దృష్టిలో ఆల్రెడీ ఆ విషయం ఉంది ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేస్తూ ఉన్నారు ఎందుకంటే ఒకటే గ్రామంలో పక్క పక్క నీళ్ళు ఒకటి యాభై తొమ్మిది ఒకరికి రెండు యాభై రావడానికి సమంజసం కాదని మా భావన మా ఆ భావనని వారికి తెలియజేయడం జరిగింది ఆల్రెడీ గతంలో వచ్చినప్పుడు అడిగిన దాని మేరకు నేను మెయిన్ రోడ్డు అయితే పెట్టడం జరిగింది అది డెబ్బై ఐదు లక్షల రూపాయలు తో స్ట్రైట్ రోడ్డేస్తా ఉన్నా ఇప్పుడు వాసులు మేము యాక్చువల్గా ఏమనుకున్నామంటే హైవే నుంచి కాలువగట్టి మీదగా ఇక్కడ తీసుకొద్దామని ఆలోచిస్తున్నాం అయితే ఆ ప్రమాదం హైవే ఎక్కడో ప్రమాదం పక్కన కాలువ ఆటో వస్తే బైకులు వస్తే అంత కాలువ అంత విడుతైన రోడ్ లేకపోవడం అది ప్రమాదం అని చెప్పి సంవత్సరం నుంచి ట్రావెల్ చేస్తున్నటువంటి అక్కడ మహిళలు అందరూ